నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పోషన్ ప్లస్ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. మీ సమయాన్ని ఆరోగ్యానికి సరిపోయేలా చేసుకునే అవకాశం మీ చేతుల్లో ఉందని, అది మిమ్మల్ని ఆరోగ్యవంతంగా చేస్తుందని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక పోస్ట్ మెట్రిక్ బాలికల వసతి గృహంలో జిల్లా యంత్రాంగం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, ఇతర సమన్వయ శాఖల ఆధ్వర్యంలో పోషన్ ప్లస్ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ, కౌమార దశలోని ఆడపిల్లల్లో రక్తహీనత తలెత్తకుండా నివారించే క్రమంలో కార్యకలాపాల్లో భాగస్వామ్యం పోషన్ ప్లస్ కింద ఐరన్ మాత్రలతో పాటుగా మునగాకు పొడి వసతి గృహాలలో ఉన్న బాలికలకు అందజేస్తున్నట్లు తెలిపారు. ఎనీమియా లోపం వల్ల రక్తహీనత కలిగి కళ్ళు తిరిగి పడిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయని, మనం తీసుకునే ఆహారంలో తప్పకుండా ఐరన్ పోషకాలు అందుతున్నాయో లేదో నిర్ధారణ చేసుకోవటం ముఖ్యమన్నారు. జిల్లాలోని సంక్షేమ వసతి గృహాలలో ఉన్న బాలికలకి మునగాకు పొడి అందజేసి మంచి ఫలితాలు సాధించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు, జిల్లా ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor N Vasundhara, tribal welfare officer KN Jyothi, social welfare officer M Shobharani, జిల్లా BC welfare officer B Shashanka, hostel welfare officer SS Lakshmikanthi విద్యార్థినులు పాల్గొన్నారు.
అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్ ఒకసారి.
డిఎంఎన్హెచ్ఓ గారిని అలాగే
మేడం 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 మేడం.
సరిపోతుందా నీకు? రెండోసారి వస్తావా? ఎవరో మంచి స్మెల్ వస్తుంది. పెద్దగా పెరగాలి అని మీరు పైనుంచి ఎన్ని ఆయిల్స్, క్రీమ్స్, సీరమ్స్ రాసినా పెరగదు, unless there is no iron deficiency, అలానే ప్రోటీన్ డెఫిషియన్సీ. అలానే మీ స్కిన్ ఎప్పుడు సడన్గా షైనీగా అయిపోదు unless there is no deficiency in vitamin D, B complex and C. అలానే మీరు చాలా యాక్టివ్గా చదువుకోవడం, నిద్ర లేకుండా ఉండడం అవి కావాలి అని అంటే డెఫినెట్గా మీకు వైటమిన్స్ అండ్ మినరల్స్ సరైన మోతాదులో ఉండాలి. వీటన్నిటికీ మన సమాధానం ఒకదానితోనే చెప్తాం, మన డైట్. సో మీ దృష్టిలో డైట్ అంటే ఏంటి?
మీరు ఇందాకే చెప్పారు కదా, మీ అందరూ వసుంధర గారి ఫ్రెండ్స్. సో మీ దృష్టిలో డైట్ అంటే ఏంటి చెప్పండి అమ్మా? తక్కువ క్యాలరీస్ తినడం అంతే కదా. బట్ డైట్ అంటే న్యూట్రిషన్ ఫుడ్. మీకు ఒక న్యూట్రిషన్ కావాలి, నాకు ఒక న్యూట్రిషన్ కావాలి. నా ఏజ్ ప్రకారం నా న్యూట్రిషన్, మీ ఏజ్ ప్రకారం మీ న్యూట్రిషన్, మీ బాడీ కంపోజిషన్ ప్రకారం మీ న్యూట్రిషన్, నా బాడీ కంపోజిషన్ ప్రకారం నా న్యూట్రిషన్. న్యూట్రిషియస్ డైట్ అనేది చాలా చాలా అవసరం. సో అందులో వైటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, లిపిడ్స్ ఉండాలి. అలాంటి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నప్పుడు మాత్రమే మీరు హెల్తీగా ఉంటారు. మీ బ్రెయిన్ అండ్ మీ వైటల్ ఆర్గాన్స్ హెల్తీగా ఉంటాయి. స్పెషల్లీ ఎనీమిక్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు యాక్టివ్గా ఉండలేరు, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, డ్రౌజీగా ఉంటారు, ఊరికే అలసిపోతుంటారు, స్టెప్స్ ఎక్కలేరు, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయలేరు. So these are all the signs for weakness. So ఇప్పుడు మీరు దాని నుంచి బయటికి రావడానికి మేము ఏదో టేస్టీగా ఉండే మొరింగా పౌడర్ని మేము సప్లిమెంట్ చేస్తున్నాం, కానీ అది కంటిన్యూస్గా చేయరుగా. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాక మీరు ఇంట్లో ఎక్కడ ఉంటారో అక్కడికి ఇవ్వలేం కదా. కానీ మనం ఒక్క 6 మంత్స్ తిన్నాక మనకి మొత్తం ఎనీమియా అంతా కరెక్ట్ అయిపోతుంది అనేది కరెక్ట్ కాదు.